అడిగిందా మనం ఎట్లున్నారో చూసిడా ఉప ఎన్నికలు రాగానే ఇవాళ మా అభ్యర్థిని గెలిపించండి కార్పెట్ బాంబింగ్ చేస్తారంట ఆడ పోయి బాంబులు అయ్యావు కానీ జూబ్లీ హిల్స్ వచ్చి బీజేపీలు కార్పెట్ బాంబింగ్ చేస్తారంట మీ బాబు జాగిరా బీజేపీ ఎవరైనా అభివృద్ధి చేయాలనుకుంటాడు ఎవరైనా నిధులు తేవాలనుకుంటాడు ఎవరైనా తాగనికే నీళ్లు తేవాలనుకుంటాడు ఎవరైనా పేదలు తిరగనికే మెట్రో రైలు తేవాలనుకుంటాడు ఎవరైనా మన మూసిలో ఉన్న మురికిని తొలగించాలనుకుంటాడు బీజేపీ వాళ్ళ భావ దారిద్ర్యం జూబ్లీ హిల్స్ లో ఎన్నికల్లో కార్పెట్ బాంబింగ్ చేస్తారంట గల్లి గల్లీ ఎంపీలు ఎమ్మెల్యేలు కేంద్ర మంత్రులు తిరుగుతారంట ఎందుకే బిచ్చమడుక్కనికి వస్తారా ఏం తెచ్చిందని వస్తారు మీ మోడీ ఏమి ఇచ్చిందని వస్తారు మూడు సార్లు ప్రధానమంత్రి అయిడు మోడీ ఈ పేదోళ్ళు అండగా నిలబడ్డాయి కేసీఆర్ మీరు రెండు సార్లు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిడు మూడు సార్లు మోడీ ప్రధానమంత్రి అయిడు నేను అడుగుతున్న ఈ పేదోళ్ళకి రేషన్ కార్డు ఇచ్చిందా మీ ఇళ్ళలో రెండు వందల యూనిట్లు వచ్చిన కరెంట్ ఇచ్చిండా మీకు సన్న బియ్యం ఇచ్చిండా ముఖ్యంగా మా ఆడబిడ్డలను అడుగుతున్నా అక్క మీరు పుట్టిన తోలైనరు ఎన్నడన్నా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసింద్రా మా ఆడబిడ్డలు అమ్మవారిని దర్శించుకోవాలన్నా అమ్మగారి ఇంటికి వెళ్ళాలన్నా ఆయన ముందల చేతి జాపకుంట ఆయన ఆఫీస్కు పోయొచ్చే లోప అమ్మను చూసినానికే ఆర్టీసీ బస్సులో మీరు ఎక్కడ